ఇక్కడికైతే వచ్చినాం పదరండి.
ఏం ఉండదు అక్కడ. కానీ తిరగకుండా అలవాటే కదా మీకు తిరిగేది. ఉన్నాయా?
ఇప్పుడైతే మనం అయితే పనులు అయితే కోద్దాం. జూమ్ కార్లో జూమ్ కార్లో కిందనే ఉన్నాయి.
వాటిని
అవి మరి నేను తెస్తాగు
That's fine.
నేను తెస్తాగు నేను వస్తా.
అంటుకుంటాయి స్వామి ఏళ్ళకి.
గుచ్చుకుంటే మామూలుగా ఉండదు. ఒకటి ఫస్ట్ కాయ పోయిందిరా అది అమ్మ, ఇంకా బాగుంది. రెండు
పైన ఉన్నాయి చూడు.
పైన ఉన్నాయి, ఏమి ఇబ్బందా?
చాలే.
I like it. చూడండి guys,
Original లేకపోలు
first time original
twenty twenty four కా ఫస్ట్ బ్లడ్.
ఈట్ కార్లో తీసుకోండి.
కానీ కానీ అరే కానీ రా బాయ్, చేతిలో ఉండి.
తీసుకోండి. First one eat.
కైసావా bye?
Bye సూపర్గా ఉంది.
చెప్పు బాయ్, కైసావా బాయ్?
అచ్చా, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది.
అచ్చా అచ్చా.
తీసుకో.
సో నెక్స్ట్ అయితే మనం రెండో చెట్టు కాడికైతే వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి దీన్ని మేమైతే తోపు అంటాం. ఇక్కడ కనీసం ఒక లక్ష ఈత చెట్లు అండ్ ఒక పదివేల తాడి చెట్ల వరకు అయితే ఉంటాయి. కానీ పళ్ళు దొరకడం కొంచెం కష్టంగా ఉంది.
చాలా పెద్ద తోపు ఇక్కడ, చాలా పెద్ద తోపు. ఇక్కడైతే పోయినసారి అయితే మనం అయితే ఇక్కడికి వచ్చాము గాయస్. ఇక్కడైతే హెవీగా అయితే ఉంటాయి,
హెవీగానే ఉన్నట్టున్నాయి. ఇదిగోండి కింద చూడండి,
చెట్లు అయితే అన్నీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ రాలిపోయినాయి.
రాలిపోయినట్టుగా ఉన్నాయి.
చూడొచ్చు కింద ఎన్ని
పళ్ళు ఉన్నాయి.
ఉన్నాయనేది. చెట్లు అయితే ఎన్ని స్టేజ్లో ఉన్నాయన్నమాట. మనం అయితే చాలా లేట్గా వచ్చాం.
తీగ లేవురా ఎదవా, అంత తీగ ఉంటా.
క్యా హువా, చూడొచ్చు, మనకైతే ఒకటైతే తీసుకున్నాం.
రాళ్ళు కొడుతున్నా వీడియో చేసి
రాదు కొడుతున్నా పైకి.
ఇప్పుడు అన్ని గుంపులో పోయి ఎత్తుక్కోండి, ఇప్పుడు ఎత్తుక్కోండి ఎక్కడ పడ్డాయా. ఈ చెట్టు ఎట్టా బాయ్? ఈ చెట్లు ఎట్టా?
తీయంగానే ఉన్నాయి.
అన్నీ తింగానే ఉంటాయి బాయ్, కొంచెం రుచి కంపేర్ చేయండి బాయ్.
ఇదిగోండి గైస్, మనమైతే పోయినసారి కూడా ఈ చెట్టు కాడికి అయితే వచ్చాం. బట్ ఈసారి అయితే అయిపోయినట్టుగానే ఉన్నాయి చెట్ల కాయలు అయితే. మొత్తం పొడ్లు కూడా అయిపోయి కింద రాలిపోయి ఉన్నాయి.
కింద రాలిపోయినాయి.
ఆల్మోస్ట్ మొత్తం కిందే ఉన్నాయి. ఏదో కొంచెం అయితే పర్వాలే, ఏదో బాగానే ఉన్నాయి. పోయినసారి అయితే మనమైతే కాయలుగా కోసాము. బట్ ఈసారి మొత్తం పొల్లుగా అయితే మనకైతే అయిపోయినాయి.
టేస్ట్ చేసి చెప్పేసి
టేస్ట్ ఏదో
యావరేజ్.
ఏదో గైస్ యావరేజ్గానే ఉన్నాయి.
Okay, next move to the next tree అమ్మ.
సరే అయితే వేరే చెట్టుకి అయితే వెళ్దాం. తీరా
నెక్స్ట్ అయితే మనం మూడో చెట్టుకు అయితే వచ్చాం. దీనికి కూడా ఎక్కువ అయితే లేవు, కొన్ని పళ్ళు అయితే ఉన్నాయి. వాటిలో మనం అయితే రాలగొడుతున్నాం. వీటి టేస్ట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ అయితే చూడవచ్చు.
ఏంటారే?
చూడొచ్చు, ఇవైతే కొంచెం కలర్ బాగున్నాయి, ప్లస్ లావు కూడా కొంచెం బాగానే ఉన్నాయి ప్రీవియస్ వాటితో కంపేర్ చేసుకుంటే.
ఎస్, ఇదే ఇదే మనకు కావాల్సింది ఇదే. చూడొచ్చు గైస్, కొంచెం కండ అయితే కొంచెం బాగుంది దీనికైతే. నెక్స్ట్ అయితే ఇవ్వండి కావు తిని చెప్పండి అమ్మా కొంచెం టేస్ట్.
హలో గాయ్స్, ఈ ఒక రొంత లావుగా కండ ఎక్కువ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి తినేదానికి.
ఓకే
మీరు కూడా ట్రై చేయండి.
చూడండి గైస్, ఇదైతే ఎర్రగా అయితే నెగనెగలాడుతుంది పండు అయితే పర్వాలేదు.
ఇది దోస అంటారు.
కాకపోతే ఇంకొక రవ్వ కండ అనేది ఒక రవ్వ ఎక్కువ ఉంది. అలాగే టేస్ట్ కూడా కొంచెం దాని దాంతో పాటు పోలిస్తే ఇంకా బెటర్గానే ఉంది. ఏదో మూడో చెట్టు అయితే బాగానే ఉంది guys.
Okay, move to the next. మనం కోసుకునే దానికైతే గెలలుగా ఏ చెట్టు కనిపించట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్
సీజన్ అయిపోయింది.
సీజన్ అయిపోయేటట్టుంది కాబట్టి. చూద్దాం, వెతుకుదాం, వెతికితే దొరకందంటే ఏముండదు కదా మనకి. నెక్స్ట్ అయితే మనం అయితే నెక్స్ట్ చెట్టుకైతే వచ్చాం.
ఓకే చూడండి గైస్, మనం అయితే గెలలైతే కోసం
గెల్ల అయితే కోసాం అనమాట. సో వీడియో అయితే తీయలేకపోయాం, ఎందుకంటే కొన్ని అనివార్య పరిస్థితులు. అవి ఎట్ట కోసామంటే తలకిందులుగా తపస్సు చేసామన్నమాట వాటిని కోయడానికి.
ఒకరు
సో చెట్టు అయితే ఇదిగో గైస్, ఇదే చెట్టు అయితే మనకి.
ఈ చెట్టు అయితే
సో ఇదే చెట్టు. సో దీనిలో అయితే రెండు గెలలు అయితే ఉన్నాయి. సో వాటిని అయితే మనం అయితే కోసాం. ఇక్కడ చూసుకోవచ్చు మనం, కింద పడున్నాయి కూడా ఆల్మోస్ట్. సో చూడొచ్చు ఎంత బాగున్నాయంటే కలర్ఫుల్గా.
ఆల్మోస్ట్ చూడొచ్చు. ఇదిగో గైస్ వాటి వాటి పండ్లు
సో ఇవైతే వాటి పండ్లు. అవి కూడా కొంచెం టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి అన్న, టేస్ట్ చూసి చెప్పండి కొంచెం,
బాగానే ఉన్నాయి, టేస్ట్ కానీ అయితే ఐస్
ఏమన్నా
ఏదో ఒకటి చెప్పు నాన్న.
మీ అయితే ఏం దాని మీద టేస్టీగా ఉన్నాయి.
ఓకే, కొంచెం సైజు కూడా పర్లేదు. సో మీరు అటు నిలబడితే తమ్నైల్కి
బెటర్ దాన్ ఇంకా చెట్టు కంటే ఒకరో పర్వాలేదు. ఒక సైజ్ అనేది ఇంకొక పెద్దగానే ఉంది. కాకపోతే కండ ఒక రవ్వ తక్కువగా ఉంది.
పట్టుకుంటే తమ్నైల్కి ఫోటో, తమ్నైల్కి ఫోటో. కొంచెం నవ్వండి అన్న, కొంచెం పైకి ఎత్తాను అన్న గెల. ఎడదేకో ఎడదేకో బయట.
ఆల్మోస్ట్ చిన్న చెట్టే ఇది. కాకపోతే మనమైతే ఇప్పుడైతే పెద్ద కాయలు అయితే లేవు. బట్ ఉన్నవారికి ఒక్కరువైనా కోసే విధంగా అయితే మనమైతే చూసుకుందాం. ఆల్మోస్ట్ పానీకుండా చూసుకోవాలి మనం కాయలు అనేవి, ఎందుకంటే మనం వాటికి చాయిస్ ఇవ్వకూడదు కాబట్టి.
గైస్
ఇదిగోండి గాయ్స్ వాటిలో
చూడండి గైస్, వాటిలో పళ్ళు ఇవి బాగానే ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీతో పాటు నిగ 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 అంత మెరుస్తున్నాయి. మామూలుగా అయితే లేవు కాయలు అయితే. పళ్ళు పళ్ళు అనమాట ఇవి ఈత కాయలు. ఓకే గాయస్, ఇంతేను.
తిని చెప్పండి స్వామి, తిని చెప్పండి స్వామి.
ఇవి అయితే అన్నిటికన్నా బెస్ట్గా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి.
గాయస్ ఇప్పటివరకు మనం అయితే వెయిట్ చేసింది ఇలాంటి చెట్టు కోసమే. చూడొచ్చు ఎంత నిండుగా అయితే గెలలు అయితే ఉన్నాయో. సో దీన్ని అయితే ఎలా కోయబోతున్నాం అని చెప్పేసి మనకైతే నెక్స్ట్ మూవ్ అయితే ఉండబోతుంది. సో మన వాళ్ళు అయితే ఆల్రెడీ బిజీలో ఉన్నారనమాట. అక్కడ ఆల్రెడీ ఒక దెబ్బ వేసారు ఒక చెట్టుకి. నెక్స్ట్ ఫైనల్గా దీన్ని ఒకసారి కోసేస్తే మన వ్లాగ్ ఎంతటితో కంప్లీట్ చేసేసుకుందాం. ఇంకా చుట్టూ అక్కడ చెట్లు ఉన్నా కానీ ఎక్కువ అయితే లేవన్నమాట మనకి, ఎందుకంటే సీజన్ ఎండింగ్ కాబట్టి ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి. సో దీన్ని కోసేసి లాస్ట్గా రికార్డ్ చేసేసి వెళ్ళిపోదాం. సో ఫైనల్లీ మనమైతే లాస్ట్ చెట్లు అయితే మొత్తం అయితే కోసేసాం. చూసుకోవచ్చు చాలా అయితే వచ్చాయి మనకి. సో ఇంకా వీటిని అయితే తీసుకుని వెళ్ళి మనం అయితే వెళ్ళిపోదాం. ఇంకా తీసుకున్నామా,
ఈరోజు మన సహవాసం ఎలా జరిగింది బాయ్స్?
ఆరిపోయింది బాయ్స్.
ఓకే బాయ్స్, ఇక్కడ చలో
గైస్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం.
విక్రమ్
బాయ్.
ఆడికి పోయి నిలబడండి తమ్మాయిలకి, వీటితో కొంచెం బాగా వస్తాయి. రా నీడకు రండి, రే నీడకు రా, ఇటు వల్ల అడుగు అడుగు
రేట్ రా, అన్నా బాగా వస్తుందా?
ఎండకు కాదు ఆపోజిట్కి క్లారిటీ వస్తుంది కదా.
ఏం చెప్పాలి?
మీరేం చెప్పాలి, జస్ట్ పైకి పెట్టుకుని నవ్వరా కొంచెం. ఓకే.